చాలా రోజులైంది.
సంవిధాన చక్రవర్తి నవీన
ఉప్పు కూడా వేసా చెడిపోకుండా.
ఏమేశారా?
గుణసనాథ
ఉప్పు
ఉప్పేస్తే బాగుంటుందా?
నాచన సోమనాథ విరచిత ఉత్తర హరివంశం
ఉప్పాయలు చెడిపోకుండా.
బాగుంటుందా ఉప్పు వేస్తే?
ఏం కాదు, ఏమవుతుంది?
45వ భాగం.
అంటే ఉప్పుగా ఉంటుందేమోనని.
13/7/24.
ఉప్పకాయ ఉంటుంది.
పారిపోతున్న సైన్యాన్ని వెనక్కి రమ్మని
మజ్జిగలో కలిసిపోతుంది
అదే.
కృష్ణ బలరామలతో యుద్ధం చెయ్యమని బాణుడు తన సైన్యాన్ని కోరితే వాళ్ళంతా మళ్ళా వెనక్కి తిరిగి వస్తున్నారన్న సంగతి చెప్పుకుందాం.
ఈ కవ్వంతో కలిపితే తాతలు తిరగలు అన్నీ పోతాయి.
చివరి షష్టాశ్వాసంలోనే ఉన్నాం మనం. చతురంభోనిధి మేఖలావలయ భూచక్రంబు గంపింపగా శితికంఠుండు సుశేష రోష విరస సింహారవోద్యుక్తుడు శత నరాచములేచిన హరియుపజన్యాస్త్రమేశన్ వెసన్ శతరూపం వైతత్సరంబు శివునన్ దైన్యంబులన్ కప్పగన్. శివుడు కూడా యుద్ధానికి వచ్చేశాడు. ఈశ్వరుడు నాలుగు సముద్రాలని మొలనూలు గల భూవలయం కంపించగా కోప అతిశయంతో సింహధ్వానం చేస్తూ 100 బాణాలు ప్రయోగించి వెంటనే శ్రీకృష్ణుడు ఇంద్రాస్త్రం వేశాడు. అంటే హరిహరాదుల మధ్య పోరి అది 100 రూపాలు కలదై శివుణ్ణి అతడి సైన్యాన్ని కప్పేసి ఇట్లు పొదివిన కుపితుడై అంధకారి అగ్ని దైవత్య శరమున అసురవై నేసిన ఆయస్త్రమెల్ల కడల మంటల మొత్తంబుతో దివిమారు మలస. ఈ విధంగా ఇంద్ర అస్త్రం కప్పేయగా శివుడికి మూడో కన్ను మండిపోయి ఆగ్నేయాస్త్రాన్ని రాక్షస వైరి అయిన కృష్ణుడి మీద ప్రయోగి అది మంటలు చిమ్ముకుంటూ ఆకాశంలో వ్యాపించి మరొక రూపం కలదిగా ఆకాశాన్ని చేసి ఆయస్త్రం అతి ఘోరమై పొదుపదైత్యారాతియున్ రాముడున్ మాయావల్లభుడున్ పతత్రివిభుడు నాకీక్షణాగమ్యులై ఛాయాహీనతనుంది రగ్నిశిఖ విశిఖా జ్వాజ్వల్యమానాంగులై పోయంబు యదువంశమనగలన్ భూతావలుల్ భీతితో.
ఎప్పుడైతే ఆగ్నేయాస్త్రం మంచి క్రూరంగా ఆక్రమించగా శ్రీకృష్ణ బలరామ ప్రద్యుమ్న గరుత్మంతు దేవతలకు కూడా కనపడని వాళ్ళైపోయారు. ఆగ్నేయాస్త్ర జ్వాలల చేత వాళ్ళ శరీరం మండుతుండగా యాదవ వంశం పూర్తిగా నశించిపోయింది అని ప్రాణికోటి భయంతో కలత చెంది ఆహాకారాలు చేస్తూ కాంతిహీనులై వాళ్ళు శరీర రంగునే పోగొట్టుకున్నారు. అట్లవస్థాంతర ప్రాప్తులైన వారి చేరి ధనుజులు చేసిరి సింహనాదం అగ్నిబాణ శిఖావృతుండైన వాని పోలిసి అని ఎంచి మాధవు బుధి విహరుడు.
అది కదా చేస్తే వస్తుంది.
ఈ విధంగా రూపాలలో మార్పు పొంది ఆ యదువీరులను దగ్గరకి వెళ్ళి రాక్షసులు విజయ గర్వంతో సింహనాదాలు చేసి అగ్నికి చెందిన బాణం యొక్క సెగలచే ఆవరింపబడిన కృష్ణుడు చెడ్డాడు దెబ్బతిన్నాడని శివుడు అతని మీదికి వచ్చాడు. అంతట అంబుజోదరుడు అబ్ధిపదైవత అస్త్రమేసిన సంతత వారి ధారలను చారు తటిల్లతికా వితాన మత్స్యంత మహానినాద సతతాద్భుత భీషణ గర్జితంబుల సంతసమంద చేసి సుర సంఘముల ధనుజులు చెలింపగన్.
అది నీళ్ళు పోసి కడుక్కున్న తర్వాత ఇక్కడ అక్కడ పదము మొత్తాలు లేకుండా
మళ్ళా అంతట అంబుజోదరుడు
అట్ట ఏ నీళ్ళు పోస్తుంది.
అబ్ధిప దైవత శస్త్రమేసిన సంతత వారి ధారలను జారు తటిల్ లతికా వితానమత్యంత మహానినాద సతతాద్భుత భీషణ గర్జితంబుల సంతసమంద చేసే సుర సంఘములను ధనుజులు చెలింపగన్.
గిన్నెలో పని ఖాళీ తీసుకొని ఖాళీ చేసి అందులో మొత్తం మొక్కలు తర్వాత డబ్బాలో వేసాయి.
ఊరుకుంటాడా కృష్ణుడు? వారుణాస్త్రమే. వెంటనే హరి సాగరాస్త్రాన్ని వేశారు. అది అందమైన మెరుపులతో, జలధారలతో, గొప్ప ధ్వనులు కల ఆశ్చర్యకరంగా భయంకరాలైన ఉరుముల రాక్షసులను కంపిస్తూ దేవతలందరికీ ఆనందం కలిగి ఆ శస్త్రదాహనుడారిన ఈశానుడు రోషవగ్ని నేసే క్రమమునన్ పైశాచం రాక్షసమును నైశంబు ఆంగిరసమను మహాస్త్రముల హరి. ఊరుకుంటాడా ముక్కంటి వాడు అక్కడ ఉన్నాడుగా. శివుడు ప్రయోగించిన ఆగ్నేయాస్త్రము యొక్క అగ్ని వారుణాస్త్రం చేత దాన్ని ఆర్పేశాడు కృష్ణుడు. ముక్కంటి కోపంతో పెరిగిపోయి వరుసగా పైశాచం, రాక్షసం, ఐషం, అంగిరసం అనే పేర్లు గల మూడు గొప్ప అస్త్రాలు శ్రీకృష్ణుడి మీద వదిలాడు. వాసుదేవుండును తదస్త్ర నివారణంబు చేయదలచి వాటిని ఎలా నివారించాలో ఆలోచించి వాయవ్య సావిత్ర వాసవ మోహన ముఖ్యాస్త్రములనేసి ముర విరోధి ఆత్మాస్త్రమేసిన నాయస్త్ర దీప్తిజే అసుర ప్రమథ భూత యక్షగణ బాణునితో కూడా పారె నల్గడలకు అంధకారం భయ్యే అఖిల జగతి. విశ్వేశుడప్పుడు వెలుగుతునుండెడు నంది మహాదేవు చందనమున కానడయ్యే శివుడు కైశవాస్త్రం వేయ ఆత్మబాణమగుట అచ్యుతుండు తూణమందు బెట్ట తొడియేసి రుద్రుండు పాశుపతమునదియు కేశవుండు. కృష్ణుడు వాయవ్యం వాయుదేవుణ్ణి, సావిత్రం అంటే సూర్యుడికి చెందింది, వాసవం ఇంద్రుడికి చెందింది, మోహనం మన్మధుడికి చెందిన అనేక బాణాలను వేసి తనదైన తర్వాత కేశవాస్త్రాన్ని ప్రయోగించి ఆ బాణాల కాంతి చేత బాణుడితో రాక్షసులు, ప్రమధులు, భూతాలు, యక్షులు అందరూ అన్ని దిక్కులకు భయపడి పారి. అప్పుడు జగత్తంతా చీకటిమయమైపోయి అప్పుడు శ్రీకృష్ణుడు ఒక్కడే అక్కడ దివ్య తేజస్సుతో వెలుగుతాడు. నందీశ్వరుడు శివుడి రథాన్ని చూడలేకపోతున్నాడు, కనపట్టాడు. శివుడు కేశవ అస్త్రాన్ని ప్రయోగించి అది శ్రీకృష్ణుడిదే అవటం చేత దాన్ని ఆయన గ్రహించి తన అమ్ముల పొదిలో దాచుకున్నాడు కృష్ణుడు. శివుడు తనదైన పాశుపశాస్త్రాన్ని వింటిలో తొడిగి వేస్తే కృష్ణుడు దాన్ని ఏం చేశాడో చెప్తాడు.
ప్రయోగించిన అస్త్రంబులు గగన మధ్య భాసురంబులై చండమరీచీ సంశ్రితంబులై తరణి మండలంబుననుకరించి చిత్రభానుత్వంబును శిఖావత్వంబును హవ్యవాహన సమానంబై ఉగ్ర ప్రకటితత్వంబును జ్యోతిర్మయత్వంబులను కైలాసోపమానంబై క్రూర సత్వ సమగ్రత్వంబును మహారావత్వంబును పాలావార ప్రతిమానంబై సుమన ప్రియత్వంబునను సూర్యమండలాశ్రయత్వంబున సువర్ణ ధరణీధర సంకాశంపై ఈ విధంబునం కాక ఒక్కొక్క ఎడల నగసి మెంటనంటు మంటలంటిన వేడిమి సైరింపంజాల ప్రభాకరుండు త్వరితంబున రథం నడుపుమని జంకించిన శంకించి అనూరుండు రయంబున నుంకించియు హయంబుల నంకించియు పగ్గంబుల నలల నడల విడిచిన అనుస్యూతల అలాయలంబులకు వక్త్ర గహ్వరంబు కలుగు హరిదస్వంబుల జవంబుల ఓర్వక ఇక్కడక్కడ పడిన చుక్కలు దిగురుడు పడిన దివ్య విమానంబుల పయిన్పొల్చు పతాకాపట సముదయంబులను చూసి విహాయస కూలంకషానుమానంబులను సలిల వినోగత సురముగ్ధ వరవర్ణినీ శరీర విరాజమాన వరవర్ణినీ వైభవంబున రుకరించు సర్వతః ప్రసవర్మయూఖ శిఖాజాలంబునన్ సకల మహీధరంబులు సువర్ణాచలంబు లయినన్ తదీయ కనక లతాకుంజంబుల విహరించు సరకామిని ప్రేమానుభావంబులకు శయ్యాతలంబులన్ పరగు పుండరీకంబులకు సువర్ణత్వంబు ఆపాదించి జ్వాజ్వల్యమానంబై శైవాస్త్రంబు నిగిడే అట్టియడా. ఆకాశం మధ్యలో శివుడు కేశవుడు ప్రయోగించిన పాశుపతాస్త్రాలు తేజస్సు తాపం కల కిరణాలతో సూర్యమండలాన్ని పోలై అంత ప్రభావం. చిత్రాలైన వింతలైన కిరణాలతో మంటలతో కలిసి అగ్నితో సమానమైపోయాయి. అతిశయించిన భయం కలిగించటం చేత వెలుగులను చిమ్మటం చేత కైలాస పర్వతంతో సమానమైనది. అధికమైన బల సమృద్ధితో గొప్ప ధ్వనులతో సముద్రంతో సమానమైన దేవతలకు ప్రియాలవటం చేత సూర్యమండలాన్ని ఆశ్రయిస్తున్నవి అవటం చేత మేరు పర్వతంలా ఉన్న. ఈ విధంగా కాక అప్పుడు అతిశయించి ఆకాశాన్ని తాకే మంటలు తాకటం చేత ఆ సెగల వేడి ఓర్వలేక సూర్యుడు కూడా రథసారథి అయిన అనూరుణ్ణి
మూత మూత పెట్టినా
జ్యూస్ పట్టేద్దాం.
త్వరగా నడపరా పోదాం పైకి పశ్చిమం వైపు అని కోరగా
దానిమ్మకాయలు ఎక్కడున్నాయి? లేవుగా.
లేవా?
అతడు గుర్రాలను అదిలేసి వాటికి కట్టిన తాళ్లను సడలి
యాపిల్కాయలే.
అయిపోయినాయా?
వాటి వేగంగా నడిపాడు.
నాన్న 5 కాయలేగా, 4 కాయలు ఇచ్చా.
అలా కావించటం చేత గుర్రాల నోటి నుండి లాలాజలం ఎడతెరగకుండా తెగకుండా స్రవించి వాటి గమన వేగానికి చుక్కలు రాలిపోతున్నాయి, విమానాలు తలకిందులవుతున్నాయి, రథాలు కట్టిన జెండాలు తెల్లని గుడ్డలు తారుమారై.
వాళ్ళ అయ్యగారు యాపిల్కాయ దానిమ్మకాయ పెట్టలేదుగా.
ఆ గుడ్డలను చూసి దేవలోకానికి చెందిన ఆడవాళ్ళు ఆకాశ గంగా అనే భ్రాంతి చెంది నీటిలో మునగటానికి
వాళ్ళ అయ్యగారు యాపిల్కాయ పెట్టింది, దానిమ్మకాయ పెట్టలేదుగా. లేవు, నిన్న లేవు.
యాపిల్ చేతి
ఆ కన్నెల మేని పసుపు వన్నెను పోలి అంతటా ప్రసరించే సెగల మొత్తం అన్ని బంగారు
ఇవి అయ్యి దాంట్లో పోసానా? చెట్లో పోసి చెట్లో
ఏమి
కొండల్లా కనబ.
మజ్జిగ
నయం ఊరుకున్న మజ్జిగ
అక్కడ సంపెంగ తీగల పొదరిళ్లలో విహరించే దేవతా స్త్రీల
ఇయ్యా ఇంట్లో రక్తం పెట్టాము.
పెట్టు,
ప్రేమానుభూతాలకు అనుభూతులకు చెందిన ఆ పాన్పుల మీద అమరి ఉన్న తెల్ల తామరలకు ఆ సెగలు చక్కని బంగారు రంగాన్ని సమకూర్చి ప్రకాశింపచేసి ఇలా మహాదీప్తితో శైవాస్త్రాలు రెండు విజృంభించాయి.
ఏదైనా మూత పెట్టు.
తోచె నల్గడ ధూమకేతువ్రజం పడే అకాలపు పిడుగులు పుడమి మీద మాగువారెను మార్తాండ మండలం పరగి చుక్కలు దివమున బయలు మెరస. ఆ సమయంలో తోక చుక్కల గుంపు నాలుగు వైపులా కనప కాలం
దుడిచేస్తాను.
చెట్లు
కాకపోయిన పిడుగులు భూమి మీద పడ్డ.
దుడ్డు అదే పోతుంది, ఏం కాదు.
ఎంతవరకు
సూర్యమండలం మాసి నల్లగా అయిపోయి పగటిలోనే చుక్కలు అంటే నక్షత్రాలు ప్రకాశించి ప్రమద ముడి దిక్సంబేరమ సంఘము బృంహితములు ప్రకటితములుగా తమ పెసలు విడిచి పారని దమయంతన దానవారి దారలు త్వరగ. మళ్ళ ప్రమదముడిగి దిక్సంబేరమ సంఘము బృంహితములు ప్రకటితములుగా తమ దశలు విడిచి పారెను తమ ఎంతన దనవారి ధారలు దురుగన్. ఎనిమిది దిక్కులలో ఉండే దిగ్గజాలు భయం పొంది గర్వాన్ని వదిలి ఘీంకారాలు చేస్తారు. మదజలం వాటి నుండి స్రవిస్తున్నాయి. అవి తమ దిక్కులను వదిలి పారిపోతాయి. అవిబుధ జగతి లోపల కురువు తరిగి సురగణంబు క్షోభమునొందన్ ఇవ్విధమున ఉత్పాతం నివ్వటిలన్ తొడగుటయు నిష్కరుణ తోడన్. దయలేనివై ప్రకృతిలో ఉపద్రవాలు కనపడటం మొదలుపెట్టి దేవలోకంలో ఉన్న దేవతా సమూహం గర్వం పోయి కొంచెం కలత చెంది అవియును ఒకటినొకటి ఎత్తువో ఒక పెనగిన గని మధు త్రిపురహరులు సవరణతో మగుడంగా దివిచిరి ఖేచరగణంబు దివిరి నుతింపన్. ఆ పాశుపతాస్త్రాలు ఆయన వేశాడు, ఈయన ఇద్దరు పాశుపత రెండు వెనదీయకుండా ఒకదాంతో ఒకటి పోరటం చూసి కేశవుడు శివుడు ఉదాత్తులై తమ అస్త్రాలను అహో లోకానికి చేటు జరుగుతుందని ఎవరి అస్త్రాన్ని వాడు ఉపసంహరించు దేవతలంతా జే జే చేశారు. దహనానిల విధుమాధవ మహ సముద్భవం త్రిపుర మదనాస్త్రము గా కామహరుడు ప్రయోగించను. అహితునిపై సురలు తలక అసురులు చెలగన్. మదనుడిని మర్దించిన రుద్రుడు. అగ్ని అంటే దహన, వాయు అనిల, చంద్ర విధు, మాధవ విష్ణు తేజాల నుండి పుట్టింది. పురత్రయాన్ని అంటే త్రిపురాలను నాశనం చేసింది అయిన త్రిపుర మదనాస్త్రాన్ని దేవతలు కలత చెందగా రాక్షసులు ఆనందించగా శత్రువైన కృష్ణుడి పైన వేశాడు. మన్మధుడి త్రిపుర మదనాస్త్రాన్ని వేశాడు. ఔన్నత్య స్ఫురదం సుదీప్తమగు ఆ అస్త్రంబు వీక్షింపుచున్ వెందుండత్మదలంజనీ శరముచే విశ్వేశుత్కోపుడై తన్నుం చంపతలంచెనన్ మహిత ఔదార్యంబవార్యంబుగా ఉన్ని ఉన్నిద్రాబ్జదళాక్షుడుండే సమరోద్యోగా నవద్యాకృతిన్. అప్పుడు కృష్ణుడు శివుడు ప్రయోగించిన అస్త్రం గొప్ప ప్రకాశంతో అన్ని వైపులు వ్యాపిస్తుండగా చూసి శివుడు మహాకోపంతో నన్ను దన్ను చంపదలుచుకున్నాడు కదా అని తన మనస్సులో అనుకొని తామిద్దరం ఒకే తత్వం కలవాళ్ళం అవటం చేత తన మహనీయమైన ఉదారభావం తప్పనిసరి అవటం వల్ల వికసించిన కమల దళాల వంటి కళ్ళతో యుద్ధానికి ఉచితమైన ప్రయత్నంతో దోషం లేని రూపం కలవాడై ఉండు. కనుక ఇద్దరు మహానుభావులు యుద్ధం చేస్తుంటే లోకాలు భయం అయిపోయాయి. కనుక తనే తగ్గడం, తగ్గుబాలయ్య అన్నట్టుగా తనే తగ్గుదామనుకున్నా. అంభోజనాభుడహిత స్తంభ విరచన ప్రవీణతా వైభవుడై విజృంభణ శరమేసిన సంభ్రమ విజృంభణము దక్కి ప్రమదాధిపుడు. శ్రీకృష్ణుడు శత్రువులను కదలకుండా చెయ్యటానికి జృంభణాస్త్రాన్ని జృంభణం అంటే ఎక్కడి వాడు అక్కడ బిగుసుకుపోతాడు, ఈ కదలు. శివుడు తన వేగిరపాటు ఉద్వేగం కోపం వదిలిన వాడై తడబడుతు నడలు నులుముతు వడిదూగుతు నావులించవచ్చిన సొలయన్ పొడివడుగాడులు నిలువక పడబోవు పడగ కామపై బడి యొరుగన్. మళ్ళ తడబడుతు నొడలు నులుముతు వడిదూగుతు ఆవులించవచ్చిన సొరయన్ బుడివడుగాడులు నిలువక పడబోవున్ పడగ కామపై పడి ఎరగున్. ఆ జృంభణాస్త్రము యొక్క దెబ్బ తొట్రుపాటు చెందుతూ శరీరాన్ని విరుచుకుంటూ నలుపుకుంటూ త్వరగా అరకంటి నిద్రతో ఆవలింతలతో శివుడు మూర్ఛ ఇటు అటు కదలుతూ కాళ్ళు నిలవకపోవటం చేత పడబోయాడు. జెండా కర్రపై వాలాడు. ఈ విధంబున మనుజవరాగ్రణీమహితమర్గణ జృంభణ సారభీతుడి ధనదశకుండు వాలినను ఉదారమణిత్రిత వక్షుడుల్లస ధ్వజన దళక్షుడొత్తే అవధన్యము బౌర సమూహమాన్యము ధనుజ చమూ మనోరచిత దారుణ దైన్యము పాంచజన్యం. మళ్ళ మనుజవరగ్రణీమహితమర్గణ జృంభణసార భీతుడై ధనదాసకుండు వాలిన ఉదారమణిస్థిత వక్షుడు ఉల్లసధ్వనజ దళాక్షుడొత్తే రవధన్యము పౌరసమూహమాన్యమన్ ధనుజ చమూ మనోరచిత దారుణ దైన్యం పాంచజన్యమున్. మానవరాజులలో ప్రథముడైన కృష్ణుని పెద్దనైన జృంభణ శరీరము యొక్క అతిశయమైన శక్తికి భయపడిన వాడై శివుడు పక్కకు వరగగా గొప్పదైన కౌస్తుభ మణివక్షంలో ఉన్నవాడు, వికసించిన కమలాల వంటి కళ్ళున్నవాడు అయిన కృష్ణుడు గొప్ప శబ్ద ఆడంబరం కలది, పౌరులంతా పూజించేది, రాక్షస సేనల మనస్సుల భయంకరమై దీనత కలిగించేది అయిన పాంచజన్యం అనే శంఖాన్ని పూరించి ఆ అంభోజదళాక్షుడుగ్రతర పంచాస్యారవంబొప్ప మ్రోయించెన్ విశఖానంబు హృదయామోదంబు నిండార్ రక్షోయక్ష ప్రమధేశ సైన్యముడు సంక్షోభంబునందంగా బాణాయచ్చుద్భట శక్తి బాణుడు గతాహ్లాదంబుతో పారగన్. మళ్ళ ఆయంభోజదళాక్షుడుగ్రతర పంచాస్యారవం బొప్పగా మ్రోయించన్ విశిఖాసనంబు హృదయామోదంబు నిండార రక్షోయక్ష ప్రమధేశ దైన్యము సైన్యము సంక్షోభంబునందంగా బాణాయచ్చద్భుత శక్తి బాణుడు గతాహ్లాదంబుతో పారగన్. పాంచజన్యాన్ని పూరించగా మిక్కిలి భయంకరమైన సింహనాదం బయటికి వచ్చి తన మనస్సు సంతోషంతో నిండగా రాక్షస యక్ష శివభటుల సైన్యం కలత చెందేటి బాణాల యొక్క ప్రభావం చేత అతి సమర్థుడైన బాణుడు సంతోషాన్ని వదిలి పారిపోగా వింటిని ధ్వనింపజేశాడు పాంచజన్యం. తక్కిన సైన్యములని లోచెక్కి పరాంగుధనులకు శివుడును భీతింబొక్కు అలసతనయి నల్దిక్కుల తిరిగి నిలిచే ఆవులించుతు.
మిగిలిన సైన్యం యుద్ధంలో సంకటపడి వెనక్కి మరలి ముఖంలో యుద్ధం చేయటానికి ఇష్టం లేని వాళ్ళే, అంటే యుద్ధానికి అనాసక్తులు తొలగి వెళ్ళిపోయి శివుడు భయంతో విచారిస్తూ అలసటతో నాలుగు దిక్కులు తిరిగి అంతటినీ ఒకసారి సమీక్షించి ఆవులిస్తున్నాడు చిటికలు వేసుకుంటూ. పిమ్మట నియతామర్షముతోడ బాణ సచివానీకం ఉజ్జన్ మహాహయ సంబంధము జైత్రమంత్ర వివిధాయస్త్రాస్త సంఘోద్భటస్మయ సైన్యావృతమైన స్యందనం క్రౌంచద్వేషి ఎక్కెన్ వసన్ లయకాలాంతక సన్నిభుండయి రణోన్మాదంబు సంధిల్లగన్. క్రౌంచ భేది అయిన కుమారస్వామి ప్రళయకాల రుద్రుడితో సమానుడై యుద్ధ గర్వంతో కోపంతో బాణుని మంత్రుల సేనలతో కలిసి ఉద్యమించే గొప్ప గుర్రాలు కలవి, జయం పొందాలనే లక్షణం కల, మంత్రాల మహిమ కల, వివిధ అస్త్ర సమూహాల వల పుట్టిన గర్వంతో సేనతో ఆవరింపబడిందై రథాన్ని శీఘ్రంగా ఎక్కి వస్తున్నారు. ఇప్పుడు కుమారస్వామి కృష్ణ బలభద్ర ప్రద్యుమ్నుల యుద్ధం ఎలా జరిగిందో రేపు.